హాయ్ అండి, అందరికీ అట్లతద్ది శుభాకాంక్షలు. ఇది అట్లతద్ది రోజు వీడియో అండి. కుదరక ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. మేమైతే చెయ్యము, నెల్లూరు సైడ్ అంతగా ఏం చేయరు. విజయవాడ సైడ్ అయితే మేమైతే చేసుకుంటాము. మా అమ్మ వాళ్ళ ఊరు, అక్కడ అన్నీ చేసుకునే వాళ్ళము. అట్లు పోసుకొని వాయినాలు ఇవ్వటం, ముత్తైదులకి పసుపు కుంకుమ ఇవ్వటం, పూజ చేసుకోవటం, గోరింటాకులు పెట్టుకోవటం, ఉయ్యాలు ఊగటం అన్నీ చేసేవాళ్ళం. కానీ ఇక్కడ చేయరు కాబట్టి మనం అలా చేయకూడదు కదా, పెద్దవాళ్ళు చెప్పినట్టు మనం వినాలి కాబట్టి, ఏ ఊరు సాంప్రదాయం ఆ ఊరు కాబట్టి. ఇంకా మామూలుగా అయితే నేను గోరింటాకు అయితే పెట్టుకొని మామూలుగా తులసమ్మకి, ఉసిరి చెట్టుకి మామూలుగా పూజ చేసుకున్నా. అందుకే అందరికీ ఇలా చెప్దామని ఒక చిన్న వీడియో పోస్ట్ చేశానండి. అందరికీ అట్లతద్ది శుభాకాంక్షలు అండి. మనం రోజు చేసుకునే పూజలాగా కాబట్టి చేశాను. మా ఊరు, మా ఇంట్లో అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో తులసమ్మ కూడా లేదనమాట. పూజ చేయకూడదు అంటారు. అందుకే నేనైతే గ్రాండ్గా ఏం చేయలేదు. మామూలుగా ఒక పసుపు కుంకుమ పూలు పెట్టి ఒక అగరబత్తి వెలిగించుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో? అట్లతద్ది బాగా చేసుకున్నారా? మా అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నీ ఉన్నాయి, నోములు అన్నీ. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అన్నీ రివర్స్ అనమాట. మాకు నోములు కానీ కలుషం కానీ ఇలాంటివి ఏమీ లేవు. తులసి చెట్టు, అరటి చెట్టు ఇట్లాంటివి లేవంట. వాళ్ళ వాళ్ళ పద్ధతులు కదండి, చెప్పినవి పాటించాలి. ముందు ముందు మనమే కదా ఉండేది. అందుకని వాళ్ళు చెప్పినట్టు నేను ఆచరిస్తాను. ఇదేంటి వింత అయితే అనుకోవద్దండి. కొన్ని కొన్ని పాటించాలి కాబట్టి పాటిస్తాను. అందుకని ఇట్లా అయితే నేను సింపుల్గా చేసుకున్నా. అట్లనే పోసుకున్నాం కానీ గ్రాండ్గా అయితే చేసుకోలేదు. అటు చేసుకున్నట్టు లేని సాంప్రదాయాలను చేసుకోకూడదు కదండి. ఊరికనే దండం పెట్టుకున్న రోజు చేసుకునేలాగే డైలీలాగా అలా చేసుకున్నానండి. అందరికీ అట్లతద్ది శుభాకాంక్షలు. మీరు బాగా చేసుకున్నారండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you అండి, బాయ్ అండి.